అమ్మాయిలు సాధారణంగా చాలామంది బాయ్స్ జీవితాన్ని నాశనం చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళని నమ్మితే నువ్వు ఎప్పటికీ సాధించలేవు. నువ్వు కోరుకున్న నీ గోల్ దగ్గరికి నువ్వు ఎప్పుడూ చేరలేవు. నిజంగా చెప్తున్నాను, అమ్మాయిలు కోబ్రా కన్నా చాలా డేంజరస్. పాయిజనస్ కాదు, డేంజరస్. ఎందుకంటే కింగ్ కోబ్రా ఒకసారి కాటు వేస్తే మనిషి క్షణాల్లో పోతాడు. కానీ అదే ఒక అమ్మాయి కానీ కాటు వేస్తే జీవితాంతం నరకాన్ని అనుభవించాల్సిందే. నీ యొక్క లక్ష్యం వైపు నడువు, ఆ అమ్మాయి వైపుకు కాదు. నీ ఫ్యామిలీ నీపై ఎన్నో ఆశలు పెట్టుకుంది. ఈ విషయాన్ని నువ్వు ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే నీ ఫ్యామిలీ నీకు ఇంపార్టెంట్. సో మిత్రమా, నీ యొక్క గోల్ దగ్గరికి నువ్వు చేరు, అమ్మాయి దగ్గరికి కాదు. పులిహోర కలిపితే ఏమైనా పడుతుంది. డబ్బును చూపిస్తే పిల్ల పెద్ద అందరూ అట్రాక్టివ్ అవుతారు. అసలు డబ్బు లేకపోతే ఈ ప్రపంచమే లేదు. ఈ ప్రపంచం ఎందుకుందంటే డబ్బు కోసమే. డబ్బు ఉంటేనే చాలా విలువ, డబ్బు లేకపోతే దెంగే అంటారు. ఫాలో కొట్టు గురు, డబ్బు విలువ ఏంటో నీకు చూపిస్తా. రియల్ లైఫ్ రుచి ఎలాగ ఉంటుందో నీకు చూపిస్తా. డబ్బు సంపాదించడం గొప్ప కాదు, డబ్బుని పొదుపు చేయడం చాలా పెద్ద గొప్ప. సంపాదించాలంటే అమ్మాయి జోలికి వెళ్ళకూడదు, డబ్బు సంపాదించాలంటే మందు జోలికి వెళ్ళకూడదు. నువ్వు సక్సెస్ అయిన తర్వాత పీక దాకా తాగు గురు, నీకెవ్వడు అడగ. నువ్వు సక్సెస్ అవ్వకముందు పీకల దాకా తాగి పెళ్లి చేసుకుంటే సంకనాకి. అసలు నీ దగ్గర సంపాదనే లేకపోతే నువ్వు పెళ్లి చేసుకునే అమ్మాయి నీకు తంతది. ఆ విషయాన్ని నువ్వు బయటికి చెప్పలేవు, లోపల దాచుకోలేవు. కుమిలి కుమిలి పక్కన వెళ్ళి ఏడుస్తావు. ఎంతో డబ్బు సంపాదించాలంటే అమ్మాయి వైపుకు వెళ్ళకూడదు. నువ్వెంతో సక్సెస్ అవ్వాలంటే అమ్మాయి వైపుకు వెళ్ళకూడదు. ఊర్ల మీద పడి తిరగడం కాదు, బయటికి వెళ్ళు, బయట ప్రపంచాన్ని చూడు, బయట ప్రపంచం ఎలా ఉందో ఎలా మారుతుందో చూడు. నీ యొక్క కమ్యూనికేషన్ స్కిల్ ని పెంచుకో, మంచి బిజినెస్ స్టార్ట్ చేయి. నీకు ఈ video నచ్చుంటే ఖచ్చితంగా ఏదో ఒకటి కామెంట్ చేయి, నాకు తిట్టైనా వెళ్ళిపో, కానీ ఏమీ చేయకుండా వెళ్ళకు. ఎందుకంటే నేనే నీ జీవితాన్ని మార్చబో. నీ జీవితం నీ చేతుల్లో ఉంది. ఎవరి మాట వినొద్దు, మనిషి మాట అసలు వినొద్దు. మనుషులు నువ్వు అనుకునేంత మంచి వాళ్ళేం కాదు. మన ఈ ప్రపంచంలో ఎవరిని నమ్మడానికి వీల్లేదు.